తెలంగాణ రాష్ట్రంలో ఇటు సిద్దిపేట అటు కామారెడ్డి జిల్లాలంతా అతలాకుతలం అయిపోయినాయి. ఫుల్ వర్షాలు పడ్డాయి, మొత్తం కాలనీలు నీట మునిగినాయి. ఇవంతా మీ అందరికీ ముచ్చట తెలుసు కదా. దీని వెనకాల ఇంకొక డ్రామాకు సంబంధించిన అంశం చెప్తా. సో అసలైన డ్రామా రావు కేటీఆర్ కాదు హరీష్ రావు అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉంటా. సో అట్లా హరీష్ రావు కొత్త డ్రామాలు ఏం ఎత్తుకుంటూ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో హెలికాప్టర్లు పెళ్ళిళ్ళకేనా, ప్రజల కోసం వాడరా అని అంటుండు హరీష్ రావు. కనతల్లికి అన్నం పెట్టినోడు పిన్నతల్లికి ఏదో నెక్లెస్ చేయించినట్టు ఉంటుంది హరీష్ రావు యొక్క వ్యవహారం. హరీష్ రావు ఎక్కడ ఎమ్మెల్యే? సిద్దిపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యే. కేవలం సిద్దిపేట నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే మాత్రమే. మంత్రి అనే భ్రమలో మాజీ మంత్రి అయినే, ఓ ఎంపీ కాదు. మెదక్కు హరీష్ రావుకు సంబంధం ఏంది? పోనీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటా, కాబోయే ప్రెసిడెంటా మరి? సో ఏ రకం మెదక్కు హరీష్ రావుకు సంబంధం ఏంది అని అడుగుతున్నా. చాలామంది ఈ ప్రశ్న అడిగారు, మరి ఆయన ఇప్పుడు చెప్పాలి. సో మెదక్కు పోయి ఆడంతా ఏదో నష్టపోయిన జాల చూపించి, సరే మానవతా దృక్పథం చూసినాం అనుకుంటాం. ఫస్ట్ నీ సిద్దిపేట నియోజకవర్గాన్ని చూసుకోవాలి కదా. సిద్దిపేటల నీ 20-30 ఏళ్ళ నుంచి నువ్వు ఏలుతున్నటువంటి సిద్దిపేట మొత్తం మునిగిపోతూ ఉంటే ఇగో ఒక్కసారి చూడురి సిద్దిపేటల పరిస్థితి చూడురి. ఇగో ఇగో కాలనీలు మొత్తం నీట మునిగిపోయినాయి. ఎక్కడెక్కడ నాలాలు మొత్తం పొంగి పొర్లిపోయి 2 ఫ్లోర్ల దాకా దాదాపుగా నిండిపోయినటువంటి పరిస్థితి. సో ఇట్లా సిద్దిపేట మొత్తం అతలాకుతలమవుతుంటే ఇగో మీకు విజువల్ చూపిస్తా కావాలంటే చూడురి. ఇది సిద్దిపేటలోని దృశ్యాలు ఇవి. అయ్యో దేశానికి ఆదర్శం మా సిద్దిపేట. అది మెడికల్ కాలేజ్ ఆవుగాని అద్భుతమైన మెడికల్ కాలేజ్ అది. అగో చూడురి ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ ముచ్చట చెప్తా మీకు. ఈ మెయిన్ హైదరాబాద్ సిద్దిపేట నుంచి హైదరాబాద్ పోయే రోడ్డుకి ఇదే. ఇగో ఈ నీళ్ళు ఈ కాలువ ఉంటుంది కదా, ఈ కాలువ వాస్తవానికైతే పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచన చేయొచ్చు. దానికి సేఫ్టీ వాల్స్ ఏమైనా కట్టి నీళ్ళు కాలనీలోకి రాకుండా, లేదా ప్రతిసారి ఈ సిల్ట్ తీయడం అంటే ఇది ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు సిద్దిపేట మున్సిపాల్లో. ప్రతిదీ కూడా టెంపరీ సొల్యూషన్. ప్రతి ఏడాది ఎంతో 40 లక్షలు 50 లక్షల వాళ్ళ దోచినంత బిల్లులు తీసుకోవాలి, ప్రతిసారి కాంట్రాక్ట్ కావాలి, ప్రతిసారి కమిషన్లు కావాలి చెప్తే ఎప్పుడు కూడా పర్మనెంట్ సొల్యూషన్ చూపెట్టరు. ఎందుకంటే ఒకసారి దానికి పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తే రావాల్సిన డబ్బులు రావు కాబట్టి ఇక సిద్దిపేట మున్సిపల్ భాగవతం దాని లోపలికి పోతే ఇంకా వేరే రకంగా ఉంటుంది. సో ఇంట్లో సిద్దిపేట మొత్తం అతలాకుతలం అవుతుంటే హరీష్ రావు పోయి ఇంకో మెదక్లో తిరుగుతుండు. మెదక్ కామారెడ్డి జిల్లాలో వరదలు వచ్చి ప్రజల ప్రాణాలు పోతుంటే ముఖ్యమంత్రి ఆటలు మూసి సుందరీకరణపై రివ్యూలు పెడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. హెలికాప్టర్లు పెళ్లిళ్ళు ఇతర పనులకు వాడొచ్చు కానీ ప్రజల ప్రాణాలు కాపాడేందుకు వినియోగించారా అని ప్రశ్నించారు. నువ్వు కూడా వాడచ్చు, కొన్నేళ్ళు మంత్రిగా ఉన్నావు, కొన్నేళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నావు. నువ్వు తలుచుకుంటే 2-3 క్షణాల ముచ్చట కాదు. ఒక సైనికుడు ఎట్లా పనిచేస్తాడు ఆపద వచ్చినప్పుడు? నువ్వు కూడా పిలిపించచ్చు. ఒక్క హెలికాప్టర్ కాదు, రాష్ట్రంలో ప్రతి జిల్లాకు క్షణాలలో హెలికాప్టర్లు పంపించి ప్రజల ప్రాణాలు కాపాడి అబ్బా హరీష్ రావు షబ్బాష్ హరీష్ రావు అని చెప్పించుకొని ఉంటివి. వద్దన్నారు నేను ఎవరన్నా? అది చేత కాదు. సో అది ఏదైనా ఉంటే ప్రతిదీ ప్రభుత్వం చేయాల్సిన పనే. సామాన్య పౌరుడిగా ఇన్నేళ్ళు నేను సిద్దిపేట మీద పడి తిన్నానే, లేకపోతే బతికినా ప్రజల మీద బతికినా, సిద్దిపేట ప్రజల మీద వాళ్ళు పెట్టిన భిక్షతోటి నేను ఎమ్మెల్యే అయినా ఇక్కడ వాళ్ళు వేసిన ఓట్లతోటి అనేది లేదు. సో ఇక్కడ ఏడివేండు ఇవాళ ఆయన మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం రాజీపేటలో వరదల్లో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగానే యాదగౌడ్ సత్యనారాయణ మృతి చెందారని ఆరోపించారు. హాస్టల్లోకి వరద నీళ్ళు రాగా వారిని తీసుకొచ్చే క్రమంలో ఆటో వెళ్తున్న ఇద్దరు వరదలు చిక్కుని మరణించారని అన్నారు. సో స్తంభంపై 4 గంటలు ఉన్నా కూడా కాపాడలేని ఇదేదో మన ఎక్కడ మెదక్ ముచ్చడి చెప్పుకొస్తుండు. సో ఇక్కడ హరీష్ రావు నిలబడే సమయానికి, మెదక్లో నిలబడ్డ సమయానికి సిద్దిపేట అంతా ఆగమవుతుంది. సిద్దిపేటలో కూడా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. నీకు సిద్దిపేట విడిచిపెట్టి మెదక్ మీద పోయి రాజకీయాలు చెప్తున్నావు. నువ్వు ఉమ్మడి మెదక్ ఏమైనా ఎంపీవా, లేకపోతే జిల్లాలో ఇప్పుడు రాష్ట్రంలో ఏమైనా మంత్రివా, బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్వా, కాబోయే ప్రెసిడెంట్వా, అసలు ఏం కావాలనుకుంటున్నావు నువ్వు? సో ఇక్కడ హరీష్ రావు ఏమో ఉన్న జాగాల సిద్దిపేట విడిచిపెట్టి ఆడిపోయిండు. ఇక సిద్దిపేట ముచ్చట తీసుకొస్తే ఇది వరల్డ్ క్లాస్ నగరం అని చెప్తాం కదా, ఇగో ఇది వరల్డ్ క్లాస్ నగరం, ఇది దేశానికి ఆదర్శం సిద్దిపేట అంటే నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉంటా. మోర్ కాంక్రీట్ మోర్ కమిషన్ అనే పద్ధతిలో సిద్దిపేట డెవలప్మెంట్ అనేది కొనసాగుతుందని చెప్పిన. మీకు సిద్దిపేటలో 365 డేస్ ఏ మూలకన ఊరు ఎక్కడో దగ్గర సిమెంట్ బ్రిక్ వర్క్ నడుస్తూనే ఉంటుంది, ఏదో రకమైన పని నడుస్తూనే ఉంటుంది. అబ్బా ఏం అభివృద్ధి రాబోయే అనుకుంటాం, దాని వెనకాల కమిషన్లు ఉంటాయి, దాని వెనకాల కక్కుర్తి ఉంటుంది, కోట్ల రూపాయల దోపిడీ ఉంటుంది. అమృత్ స్కీమ్ కింద వచ్చిన పైసలు ఏడువేనే తెలియదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఏం చేస్తున్నాయో తెలియదు. కొత్త మోడర్న్ బస్ స్టాండ్ అని పాత బస్ స్టాండ్ కూలగొట్టి సేమ్ ఉన్న బస్ స్టాండ్ లెక్కనే మళ్ళీ దాన్ని గట్లే కట్టి అలా దాంట్లో ఏం చేసారో తెలియదు. ఆల్రెడీ 10 గట్టిగా ఉన్నటువంటి బస్ స్టాండ్ కూలగొట్టి ఇంత జాజకాలు వేసి అదేదో మోడర్న్ బస్ స్టాండ్ అని కట్టిండు. ఆ బస్ స్టాండ్ కాడ నీళ్ళు అన్నీ ఎక్కడెక్కడ లాగింగ్ అయిపోయినాయి, వాటర్ ఆగిపోయినాయి. ఎడి ఎందుకు పోతలేవు బయటకు నీళ్ళు? నువ్వు దేశానికి ఆదర్శమైన సిద్దిపేట కదా, ఎక్కడికెక్కడ నీళ్ళు ఎట్లా జామ్ అవుతున్నాయి, ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? ఇక్కడ ఇక రెండో అంశం దీంట్లో. సో హరీష్ రావు సరే ఉన్న జాలు ఇడిచిపెట్టిండు, ఆడికి ఎడికి పోయిండు, మెదకును కాపాడుకోవాలి, ఇప్పుడు ఆయన కావాల్సినంత మెదకును కాపాడుకోవాలి కాబట్టి సిద్దిపేట ముచ్చట పక్కా పెడితే సిద్దిపేటలో ఎందుకంటే ఆయనకు ఢీ కొట్టేటోళ్ళు కావాలి అని జనాలు ఎదురు చూస్తారు ఇప్పటి కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందో చూడుర్రి. ఇక Siddipet municipal commissioner and municipal chairperson భర్త, సో చైర్పర్సన్ కాదు ఆయనే, గతంలో చైర్పర్సనే, ఇక అయినా కాకుండా అన్అఫీషియల్గా ఆయననే చైర్పర్సన్ అనుకుందాం. ఒకసారి ఇగో ఈ కాలువ పొంట ఎన్ని చాలా కట్టడాలు ఉంటాయి మీకు పోతే, మొత్తం కాలువ, ఇది పెద్ద కాలువ, ఇది కాలువ పొంట మొత్తం కట్టడాలే. ఇక వెళ్ళి చూడరు ఒకసారి. ఇగో ఇక జేసీబీలు ఎక్కిపోతారు. ఇక కమిషనర్ గారు, గౌరవ చైర్మన్ గారు, భర్త గారు, ఇక మిగతా వాళ్ళంతా ఆయన జేసీబీ ఎక్కిరు. ఇక్కడ విషయం ఏంటంటే చూడు రాగో, ఇప్పుడే మంచిగా దొరికిరా నాకు. అగో పాపం పక్క పొంటలంతా మనుషులే. అగో ఎంతున్నాయి నీళ్ళాడా, ఈ మోకాల కంటే కిందికే ఉన్నాయి నీళ్ళాడా. మరి కెమెరా వీడియో తీస్తే ఆయనకి ఎటన్నా కొట్టుకపోనా? మీరు మాత్రమే మనుషులా? పాపం ఈ కెమెరా తీసేటోళ్ళు, మీ ఎంబడి తిరిగేటోళ్ళు, మీ కార్యకర్తలు వాళ్ళంతా మనుషులు కాదా? వాళ్ళు కొట్టుకపోయినా సరేనా? కొట్టుకపోయే స్టేజ్లో నీళ్ళు లేవు అనుకుందాం, మరి మీరెందుకు జేసీబీ ఎక్కి బిల్డప్ ఇస్తున్నట్టు? ఈ విషయం పక్కకు పెడితే అసలు ఇక్కడ కొట్టుకపోయే విధంగా జరగడానికి కారణం ఏంది? అక్కడ నాలాలన్నీ ఆక్రమణకు గురి కావడం. ఆక్రమణకు గురి కావడానికి కారకులు ఎవరైతారు? మున్సిపల్ కమిషనర్ అవుతాడు. మీరేం అనుమతులు ఇస్తలేరా కాలువల పొంట? సో కోమటి చెరువు నుంచి బయటకు ఆ నరసాపూర్ చెరువు కాటు అటేటో పట్టణం మధ్యలోకించి పోయేటటువంటి కాలువ ఎందుకు కుచించకపోయింది? ఎఫ్టీఎల్ లెవెల్లో ఎందుకు కట్టడాలు ఉన్నాయి? బఫర్ జోన్లో ఎందుకు కట్టడాలు ఉన్నాయి? అనుమతులు ఇచ్చి ఇప్పుడు పరామర్శించడానికి కూడా ఇదేంది ఇది? సో ఇది సిద్దిపేట మున్సిపల్ జరిగినటువంటి, సిద్దిపేట పట్టణంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక చూడురు, ఇగో మంచిగా సీసీ రోడ్ ఉంటుంది, మధ్యలోకి వెళ్ళి హ్యాపీగా నడుచుకుంటూ పోవచ్చు. ఇక వీళ్ళ ఏషాలు ఇట్లుంటే ఇక వాళ్ళు ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిర్రు. ఇగో వెరీ గుడ్. సో ఈ మాత్రం ఉంటే మళ్ళీ సార్ దృష్టిలో పడితే, సార్ లేనప్పుడు సిద్దిపేట మొత్తం నేను ఇట్లా కాపాడినా, నీళ్ళ నాపినా అని ఏదో ఓరస్ నీకు. ఆ సార్ చేసేది ఏం లేదు, వీళ్ళు చేసేది లేదు, మొత్తం వీళ్ళు చేసిన విధ్వంసం కాకపోతే ఏముంది? సరే వేరే వేరే నియోజకవర్గాలల్లో ఇంకెక్కడో ఇంకెక్కడో అంటే గడికో ఎమ్మెల్యే మారిన పోయి ఎవరిదో తప్పు అనుకోవచ్చు. సిద్దిపేటలో ఎమ్మెల్యే మారలే, ఏ పార్టీ అధికారం మారలే, ఇన్నేళ్ల నుంచి ఉంటురు. ఒక భవిష్యత్ ప్రణాళికతోటైతే సిద్దిపేట నిర్మించుకోవచ్చు. అప్పటికేం డెవలప్ లేదు, మీరు వచ్చినాక డెవలప్ చేసినామని చెప్తున్నారు కదా. మరి మీ మామ దగ్గర నుంచి ఇప్పుడు నీ వరకు కూడా మీరే డెవలప్ చేసిన వాళ్ళైతే ముందు చూపుతోటి దూరదృష్టితోటి ఎందుకు సిద్దిపేట నిర్మాణం జరుగుతలేదు? ఎందుకు కాలువలన్నీ ఇష్టం వచ్చినట్టు కుచించకపోయినాయి? ఆ కాలువల పక్కకే ఎన్ని అక్రమ నిర్మాణాలు జరిగినాయి, అవన్నీ ఎందుకు కొరగొట్టరు? సో హైడ్రా తరహా ఒక సిస్టమ్ సిద్దిపేటకు ఖచ్చితంగా రావాలి. సిద్దిపేట ప్రజలందరూ ఉద్యమించాలి దీని గురించి. నిజంగా భవిష్యత్తులో మనం ఇబ్బంది పడతాం. పట్టణం చాలా స్పీడ్గా విస్తరిస్తూ ఉంది, తర్వాత ఇబ్బంది పడేది మనమే. సో ఇది సిద్దిపేట జలప్రలయం సంబంధించిన అంశం. ఇది ఎక్కడికక్కడ నీళ్లు రోడ్ల మీద ఆగిపోతూ ఉంటే అయ్యో మెడికల్ కాలేజ్ ఇది. ఇది మెయిన్ రోడ్, హైదరాబాద్ పోయే రోడ్డు, పాత బస్ స్టాండ్ నుంచి కొంత బస్ స్టాండ్ పోయే రోడ్డు. ఆ మెడికల్ కాలేజ్ పక్క చూసి ఎట్లుందో అగో. ఇగో ఇది సిద్దిపేట మెడికల్ కాలేజ్, తెలంగాణలో చెప్తున్నా. ఆ పక్క పొంటి ఉన్న నీళ్ళ పరిస్థితి ఒక్కసారి చూడుర్రి. ఇది మా సింగిడినే మించిన రంగుల కోట, మాది అద్భుతమైన కోట సిద్దిపేట, బంగారు మూట. ఇగో ఇది మా సిద్దిపేట కోట. సో తక్కువ చేసి చెప్పుకోవాలని ఎవరు కూడా ఉండదు, కానీ నిజాలు చెప్పుకోకపోతే కూడా, ఎందుకంటే నేను బాగానే ఉన్నా డాంబికాలు కొట్టుకుంటూ పోతే డాక్టర్ సరైన సూది ఇయ్యడు, నాకు రోగం అనేది తక్కువ కాదు. రోగం ఉంటే రోగం ఉందని చెప్పుకోవాల్సిందే. ఇక సిద్దిపేటలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కాలువల వ్యవస్థ కానీ, కబ్జాల వ్యవస్థ కానీ ఈ రకంగా ఉంది సిద్దిపేటలో.